మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream Mind Lab. నేను ఉదయశ్రీ. గత కొంతకాలంగా కూడా ఇల్లీగల్ ఎఫైర్స్తో భార్యలని భర్తలు, భర్తలను భార్యలు చంపడాలు మనం చూసాము, ఇంకా జరుగుతూ ఉన్నాయి కూడా. కానీ రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. దాన్ని బట్టి చూస్తే ఏమనిపిస్తుందంటే సమాజంలో మార్పు వచ్చిందా అని అనిపిస్తుంది. సో ఇదే ఇవాల్టి మన టాపిక్. దీనిపై మాట్లాడడానికి ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమ గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్తే ఉదయ, thank you.
అమ్మా, మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇలాంటి ఇన్సిడెంట్స్ గురించి మనం చాలా సార్లు మాట్లాడాం. చాలా క్రైమ్స్ జరిగిపోతూ ఉన్నాయి ఇల్లీగల్ ఎఫైర్స్తో. సో ఆ మైకంలో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. కానీ ఒక చిన్న ఓదార్పులాగా, అంటే చేంజ్ వచ్చిందా అన్నట్టుగా అనిపిస్తోంది. ఒక రెండు మూడు ప్లేసెస్లో ఇట్లా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకున్నప్పుడు భార్యే భర్తకి, భర్తనే భార్యకి ఇంకొక వివాహం చేసేయడం అనేది. సో ఇప్పుడు ఈ జ ఈ మార్పును మీరు ఎట్లా చూస్తారు?
మార్పు మంచిదే కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొత్త సమస్యలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఇప్పుడు కొన్ని ప్లేసుల్లో మనం విన్నాం ఈ మధ్య, యూపీలో ఒకటి, ఇక్కడ మనకే తెలుగు రాష్ట్రాల్లో ఒక చోట రెండు మూడు సంగతులు ఇన్సిడెంట్స్ జరిగాయి. ఏంటనంటే భార్య వేరే అతనితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నప్పుడు ముందుగానే తెలుసుకొని, యూపీలో అటు సైడు రెండు సంఘటనలు జరిగాయి, మనం మాట్లాడాము కూడా అప్పుడు. అయితే వాళ్ళే పెళ్ళి కూడా చేశాడు భార్యకి, ఇంకొక అతను పంపించేయటం ఏదో జరిగింది. అయితే ఇది ఎక్కడ మనల్ని చంపుతుందో, లేకపోతే అనవసరం హత్యకు గురయ్యి ఇప్పుడు ఇటు తల్లి తండ్రులకి దూరం అవుతాము, ఇటు కన్న బిడ్డలకి దూరం అవుతాము, ఆవిడ ఎటు వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఆ పిల్లలు అనాథలు అవుతారు, పెద్ద వయసు వచ్చిన తర్వాత ఈ ఇతని తల్లిదండ్రులు అనాథలు అవుతారు చూసేవాళ్ళు లేక. సో ఇప్పుడు ఒక ఫ్యామిలీ మొత్తం కూడా బాండ్ అనేది నాశనం అయిపోతుంది. ఇప్పుడు ఇతను ఇతని తల్లిదండ్రులను చూసుకోవాలి, పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేయాలి, చేసిన తర్వాత ఇతని వృద్ధాప్యం పిల్లలు సంగతంలో జరుగుతూ ఉంటుంది. ఈ మొత్తం మూడు తరాలు కూడా మిస్ అవుతాయి. మిస్ అవడం అంటే ఒక అన్యాయానికి గురవుతాయి. సో ఇది ఆలోచిస్తున్నారు ఇప్పుడు మగవాళ్ళు కొంతమంది. ఇప్పుడు నేను గనక చనిపోతే నా తల్లిదండ్రులు ఏమవుతారు, నా పిల్లలు ఏమవుతారు? ఇప్పుడు ఒక ఇప్పుడు మనకు మన ఎవరో ఒక రీల్ చేశారు దీని మీద, అది సమాజంలో ఒక చిన్న మార్పు తీసుకురావటం కోసం, అంటే సమాజంలో మార్పు అనే కంటే వ్యక్తుల యొక్క ఆలోచనలో మార్పు తీసుకురావటం కోసం. ఇప్పుడు ఏదైనా ఒకటి జరిగిందంటే ఆ సమస్య గురించే ఆలోచిస్తాం ఆలోచిస్తాం ఆలోచిస్తాం. అమ్మో ఇది ఎందుకు జరిగింది, అమ్మో ఇలా జరిగిందా, ఎలా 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 ఎలా, ఆ ఎలాలో నుంచి బయట ఎలా పడాలి అనే దాని గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఆ మైండ్ థాట్ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు. అక్కడే అక్కడే సమస్యలోనే ఉంటున్నారు, పరిష్కారం వెతకట్ల. అయితే దీనికి కొంచెం ఇదిగా వీళ్ళు ఒక చిన్న రీల్ చేశారు. ఏంటంటే జరిగాయి గతంలో రియల్గానే జరిగాయి, వీళ్ళు రీల్ చేశారు. ఏంటంటే పెళ్లి భార్యని ఆ ఎవరైతే ఎవరితో అయితే కనెక్షన్ పెట్టుకుందో అతనికి ఇచ్చి పెళ్లి చేయడం అనేది మార్పు ఆ రీల్లో మనకి చూపించారు. అయితే చాలా బాగా వైరల్ అయింది అది. ఇది రియల్గా కూడా మన యూపీలో అక్కడ రెండు సంఘటనలు జరిగాయి. ఎందుకు అంటే అప్పుడు సరే ఇతను మగతను పిల్లల్ని భార్య తల్లిదండ్రుల్ని చూసుకోగలను, ఈమెను పంపించేద్దాం అని చెప్పి ఆ అమ్మాయి ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్న అతనితో పంపించేయడమో పెళ్లి చేయడమో అనేది ఈ సమస్యకి పరిష్కారం. ఓకే, మనం కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, అమ్మ అయ్యా మీరు ఇష్టం లేకపోతే మీ దారి మీరు వెళ్ళిపోండి, అంతేగాని చంపద్దు చంపుకోవద్దు అని మనం చెప్పుకున్నాం. దానివల్ల పిల్లలు అనాథలు అవుతారు. ఒక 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 వ్యక్తిని చంపే హక్కు ఎవరికీ లేదు. నువ్వు చస్తావో బ్రతుకుతావో నువ్వు ఎవరితోనా పోతావో అది నీ వ్యక్తిగతమైన విషయం. దానికోసం నువ్వు వెళ్ళిపోవడం కోసము నువ్వు తప్పు చేస్తున్నావు, వెళ్ళిపోవాలనుకుంటున్నావు, ఇక్కడ ఇతన్ని చంపడం ఎందుకు? అతనేం తప్పు చేశాడు? అతను బ్రతుకు అతను బ్రతుకుతాడు కదా. నువ్వు వెళ్ళిపోతే అతనేమి అదేమంటారు దేవదాస్ లాగా ఏమి అయిపోడు అతను.
ఇన్సెక్యూర్ ఫీలింగ్, రే ఏమైనా చేస్తాడేమోనని ముందే భయం,
ఎలా అయినా చేస్తారనే బుద్ధి జ్ఞానం ఇప్పటికి జనానికి వచ్చింది, రావాలి. ఇప్పుడు ఏదో ఒకటి మనకి చంపినప్పుడు, ఒక నేరం ఘోరం చేసినప్పుడు సాక్ష్యాలు ఎట్లయినా వదిలిపెట్టిపోతారు, ఎక్కడైనా దొరుకుతుంది.
దొరుకుతారు.
ఈ ఇప్పుడున్న టెక్నాలజీతో ఒక్క పూటలోనే పట్టుకుంటున్నారు, ఒక గంటలో కూడా పట్టుకుంటున్నారు. అలా జరుగుతున్నప్పుడు కళ్ళు చెవులు మూసుకుని ఉంటున్నారా వీళ్ళు? అన్నీ తెలుసుకుంటున్నారు కదా, అన్నీ తెలుసుకునే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు కాబట్టి ఇవి తెలియదని మనం అనుకోవాల్సిన పని లేదు. అన్నీ తెలుసు, అన్నీ తెలిసి కూడా వీళ్ళని ఎందుకు చంపుతున్నారంటే మీరు అన్నారు ఆవేశంలో ఆలోచన లేక అట్లానే చేస్తున్నారు. అంటే ఆలోచన లేక, ఇప్పుడు మీరు మైండ్ ప్రాసెస్ అట్లా ఉంది వాళ్ళకి, ఆ ఆలోచనలు సరిగ్గా లేక ఇప్పుడు ఈ ఈ రీల్ ఏదైతే ఉందో అందులో మీ ఆయన అడ్డం ఇలా మనం దొంగతనంగా కలుసుకోవడం ఎన్నాళ్ళు, మరి మీ ఆయన్ని లేపేద్దాం అంటాడు, అమ్మో అంటుంది. సెకండ్ స్టెప్ లో ఓకే అంటుంది. అంటే అంత ఈజీగా భర్తను చంపేయడానికి ఒప్పేసుకున్నప్పుడు అవతల వాడికి ఏం పోయింది? మరి నీ పిల్లల్ని ఏం చేస్తావు అంటే ఉన్నాడు కదా ఆల్రెడీ హాస్టల్లో ఉన్నారు పిల్లలు, మా ఆయన చూసుకుంటాడులే పర్వాలేదులే మన ఇద్దరం చంపేద్దాం అంటుంది. అని అంటే అవతల వాడికి ఏ బంధం ఉంది, ఏ ఎఫెక్షన్ ఉంటుంది? వాడు చంపుతాననే అంటాడు, లేకపోతే ఇద్దరం కలిపి చంపుదాం అంటాడు, లేకపోతే ఆ ఈ అమ్మాయితో చంపిస్తాడు, విషం పెట్టడమో ఇంకోటో ఇంకోటో అంటాడు. జరిగి చాలా జరిగాయి కదా, ఇప్పుడు జరిగినాయి కాబట్టి నేను చెప్తున్నాను, నా సొంతగా నేనేం చెప్పట్లేదు.
హ్మ్.
మరి అలా అలా జరిగినప్పుడు పట్టుబడినప్పుడు వాడు ఏమంటున్నాడు, మీ ఆవిడే చేయమందని కూడా చెప్తున్నాడు. ఎన్ని కేసులు చూసాం కదా మనం.
హ్మ్. హ్మ్.
వాడు తప్పుకుంటాడు, ఇరుక్కునేది నువ్వే, ఎందుకంటే నువ్వు నువ్వు ఇక్కడ మెయిన్ పర్సన్, అతని కుటుంబానికి సంబంధించిన వ్యక్తి నువ్వు, కాబట్టి నువ్వు ఇరుక్కుంటావు.
అవును. అవును. హ్మ్. అవును.
నువ్వు ఆలోచించుకోవాలి. అది దిగమంటాడు, దిగేదాన్ని లోతు నువ్వు చూసుకోవాలి, రాబోయే రిఫర్కేషన్స్ నువ్వు ఫేస్ చేయాలని చెప్పి నువ్వు తెలుసుకోవాలి.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది ఆలోచన అనేది లేకపోవడం వల్ల అలాగా టెంప్ట్ అయ్యి వాళ్ళతోటి కమిట్ అయ్యి భర్తల్ని చంపేయడం.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా యువకులు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు వన్ సైడ్ చెప్తా నేను, యువకులు అబ్బాయిలు ఆలోచించ ఏ వయసు అయినా సరే ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ రీల్లో మనకు అదే మోరల్ అనమాట. ఈ రీల్లో మోరల్ రియాలిటీ అయిపోయింది ఇప్పుడు.
హ్మ్.
ఇది మోరల్ ఏంటంటే, మొరాలిటీ, నా తల్లిదండ్రులు నన్ను నమ్ముకుని ఉన్నారు, నేను నా తల్లిదండ్రులకు పుట్టాను, నా తల్లిదండ్రులు మేమందరం మంచిగా చక్కగా చల్లగా ఉన్నామని సంతోషిస్తూ వృద్ధాప్యాన్ని గడుపుతున్నారు.
హ్మ్. హ్మ్.
రేపొద్దున్న ఇంకా పెద్దవాళ్ళు అయినప్పుడు వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ పిల్లలుగా మాకే ఉంటుంది.
హ్మ్.
కొడుకులు చూడాలి అని చెప్పి అంటారు కదా, సో నాకే బాధ్యత ఉంది. ఇప్పుడు నా కడుపును పుట్టిన పిల్లల్ని నేనే చూసుకోవాలి కదా.
అవును.
ఇంతమంది నా మీద ఆధారపడినప్పుడు ఇన్ ఫ్యూచర్ నేను ముసలివాడిని అయిన తర్వాత నన్ను చూసుకోవడానికి నా పిల్లలు ఉండాలి. సో నా పిల్లల్ని నేను కాపాడుకుని ఒక మంచి స్థాయిలో వాళ్ళని నిలబెట్టినట్టయితే నన్ను కూడా వాళ్ళు చూస్తారు. సో ఇదంతా నేను మానుకుని దాని చేతిలో నేను ఎందుకు చచ్చిపోవాలి అని అని చెప్పి ఆ అమ్మాయికి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు.
హ్మ్. హ్మ్.
పెళ్లి చేయడానికి నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకున్నప్పుడు అడుగుతాడు, నీకు నేనేమి తక్కువ చేశాను, నాలో లేనిది వాళ్ళలో ఏముంది, పిల్లల ముఖం చూడలేదా అని అడిగినప్పుడు సమాధానం చెప్పదు.
హ్మ్. హ్మ్.
ఏముంటుంది, జస్ట్ ఆకర్షణ మోజు పోతుంది అంతే. ఆ ఒక్క కారణంతోనే వెళ్ళిపోయింది ఈ కేసులో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ అబ్బాయిలందరూ కూడా ఇది ఆలోచించండి, పెళ్లి చేసుకోవటానికి భయపడాల్సిన అవసరం లేదు, పెళ్లి చేసుకోండి అబ్బాయిలు. అంటే ఈ వచ్చిన మార్పు, వస్తున్న మార్పుకి అనుగుణంగా నేను కూడా కొన్ని మార్పులు తీసుకురాదలుచుకున్నాను ఆ మెసేజెస్లో.
హ్మ్.
ఇప్పటి వరకు మనం కొన్ని చెప్పుకున్నాం, ఇప్పుడు కొత్తగా నేను చెప్పేది, చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు మేము పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్తున్నారు కదా, అలా రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు ఒంటరి వాళ్ళయి, అనారోగ్యం వచ్చినా ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా ఒంటరి వాళ్ళయి ఫ్యూచర్లో అల్లాడిపోతారు పెద్ద వయసు వచ్చిన తర్వాత.
హ్మ్.
సో ఒక తోడు నీడ పిల్లలు అంతా కావాలి కాబట్టి, కుటుంబం కావాలి కాబట్టి పెళ్ళి అనేది చేసుకోండి. వాళ్ళు ఉన్నారా మీతో చివరి వరకు ధన్యులం, లేరు అనుకోండి నో ప్రాబ్లం, మీకు తల్లిదండ్రులు ఉన్నారు, మీకు పుట్టే పిల్లలు ఉంటారు, వీళ్ళతోటి మీ జీవితాన్ని గడపండి.
హ్మ్.
మీకు ఇంకా అన్ని కలిసి వస్తే ఇంకో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు, లేదనుకుంటే ఆ పిల్లల్ని తల్లిదండ్రుల్ని చూసుకుంటూ మీ కుటుంబం అంతా కలిసి మీరు బ్రతకచ్చు. ఇంకా ఆడవాళ్ళ విషయానికి వస్తే వీళ్ళు భర్తలు వెళ్ళిపోయారనుకోండి, ఇది ఒక క్వశ్చన్ అనమాట, ఇప్పుడు ఒక ప్రశ్నగా నిలబడింది సమాజంలో.
హ్మ్.
ఇప్పుడు ఆడవాళ్ళు భర్తలు వెళ్ళిపోతే హారతి ఇచ్చి ఇంకో దాంతో పెళ్లి చేసుకుని ఆయన అని పంపించేస్తారు, ఓకే.
హ్మ్.
మరి ఇక్కడ ఈ అమ్మాయి పెద్దగా చదువుకోలేదు, ఏ జాబ్ లేదు, శాలరీ లేదు, పిల్లలు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, ఈ అమ్మాయి జీవితాన్ని ఎలా గడపాలి?
దీనికి పరిష్కారం ఏంటి అంటే ఆ అమ్మాయి కూడా ధైర్యంగా ముందుకు నడవాలి.
ఇంకా
తనకి తల్లిదండ్రులు ఉంటారు, సిబ్లింగ్స్ తోడబుట్టిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
పిల్లల్ని ఎలాగోలా జాగ్రత్తగా చదివినంత వరకు, చదివించగలిగినంత వరకు చదివించాలి. తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎలాగో నిలబడతారు. ఇప్పుడు వాళ్ళ స్థాయిని బట్టి బాగా చదువుకున్నారు, చదివించగలిగారు, పెద్ద స్థాయిలో స్థిరపడతారు. లేదు వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు స్థిరపడతారు, చాలు కదా. వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటూ ఆ ఫ్యామిలీతోనే వాళ్ళు హ్యాపీగా గడపాలి అని చెప్పి ఒక కొత్త మార్పు మన సమాజంలో అందరూ కూడా తీసుకురావాలి.
హ్మ్.
తర్వాత ఆ దిశగా ఆలోచించాలి. వాడు అన్యాయం చేశాడు, ఇది అన్యాయం చేసిందని ఏడుస్తూ కూర్చోవద్దు. చంపేస్తాడు, చంపేసింది అనే బాధలు కూడా మనకొద్దు. చంపించుకోవద్దు, చంపొద్దు.
హ్మ్.
ఒక వస్తువు మీద మనకి ఇష్టత లేకపోతే పక్కగా పెట్టేస్తాం.
హ్మ్.
ఇది కూడా అంతే అనుకుని మనము రియాలిటీగా ఆలోచించాలి, ప్రాక్టికల్గా ఆలోచించాలి. మన మీద ఇష్టం తప్పినప్పుడు ఆ మనిషి మనతో ఉండడు, ఉండదు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మెల్లగా ఆ వస్తువుని తీసేయడం మంచిది. ఇన్ the sense వాళ్ళని మెల్లగా పంపించేయడమే, పంపించేయడమే, వెళ్ళిపోమని చెప్పి పంపించేయడమే.
హ్మ్. హ్మ్.
అంతేగాని చంపుకోవద్దు, చంపొద్దు. సో అది పరిష్కారం దిశగా ఆలోచించాలి, సమస్యలోనే ఉండొద్దు.
హ్మ్.
పరిష్కారాలు ఎప్పుడూ దొరుకుతాయి. ఇది మనం ఎప్పటి నుంచో చెప్తున్నాము. ఇంకొంచెం బెటర్గా ఆలోచించి మీరు కూడా మీ లైఫ్ డెసిషన్స్ తీసుకోండి.
అమ్మ, చాలా మంది తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు కానీ మీరు ఎన్ని తీర్థయాత్రలు చేసినా కానీ కుక్కతో ఒక వంకరే అన్నట్టుగా వాళ్ళ బుద్ధిలో మాత్రం ఎట్లాంటి మార్పు ఉండదు. అసలు తీర్థయాత్రలు అనేవి ఎందుకు పెట్టారు? అసలు తీర్థయాత్రలు చేసినప్పుడు మనుషులు వాళ్ళని వాళ్ళు ఎట్లా మార్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి తీర్థయాత్రల ద్వారా?
అంటే పేర్లు రకరకాలు పెడతారు, హనీమూన్ అని, తీర్థయాత్రలని, పాతకాలంలో దేశ సంచారం, లోక సంచారం, ఏవో రకరకాల పేర్లు. దే దేని ఉద్దేశం దానికి ఉంది.
ఉమ్.
ఇప్పుడు హనీమూన్ అనుకోండి, ఆ ఆ వేలో వాళ్ళు ఎంజాయ్ చేయడానికి.
ఉమ్.
తీర్థయాత్రలు అంటే భక్తిలోనే మునిగిపోయి ఊరికే గుళ్ళు గోపురాలు తిరిగేసి పూజలు అవన్నీ చేసేయడం.
ఉమ్.
లోక సంచారం అన్నాం అనుకో, లోకంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం మహామహులు, రాజులు, గౌతమ బుద్ధుడు లాంటి వాళ్ళు లోక సంచారం అంతా చేశారు.
ఉమ్.
ఇంకా దేశ సంచారం అంటే చెడిపోయి దేశం మీద దేశ దిమ్మరగా తిరుగుతున్నాడు అని ఎలా డివైడ్ చేశారో చూడండి.
ఉమ్.
అంటే అర్థాలు అలా ఉన్నాయి.
ఉమ్.
కానీ ఎలా తిరిగినప్పటికీ ఇందులో మనకి దొరికేది ఒకటే, జ్ఞానం, అనుభవం. దొరకాల్సింది కూడా అదే, దొరికేది అదే, దొరకాల్సింది కూడా అదే.
ఉమ్.
ఇప్పుడు పాతకాలంలో గురుకులంలో లోక సంచారం చేసిరండి, మీరంతా తిరిగి రండి, అనుభవం సంపాదించరండి, అప్పుడు నేను మీ తల్లిదండ్రులకు అప్పగిస్తాను, మీరు పెళ్ళికి ఏమంటారు
అర్హులా?
అర్హులు అవుతారు అని గురువులు చెప్పేవారు.
హ్మ్.
సో వాళ్ళు అలా తిరిగి అనుభవాన్ని సంపాదించి ఒక ఉద్యోగాన్ని సంపాదించి కొంత డబ్బు సంపాదించి తిరిగి గురువు గారి దగ్గరికి వస్తే ఆయన ఇతను నిష్ణాతుడు, అన్నిట్లో అనుభవం పొందాడు, వీడు బ్రత సమాజంలో జీవించడానికి పెళ్ళాం బిడ్డలను బ్రతికించుకోవడానికి వీడికి చాలా సత్తా ఉంది అని ఆయన నిర్ణయించి తల్లిదండ్రులకు అప్పగించి మీరు ఇంకా పెళ్లి చేసుకోండి అబ్బాయికి ఓకే అని చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాగే అందులో కూడా అతనికి ఒక అనుభవం వచ్చింది కాబట్టే కదా అర్హుడయ్యాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు లోక సంచారం చేస్తాం. ఇప్పుడు తెలుగు ట్రావెలర్స్ అని చెప్పి తిరుగుతున్నారు, ఉమా, రవి, అతని పేరేంటి ఇంకో అబ్బాయి అనీషా ఏదో ఉన్నాడు ఒక అబ్బాయి, అన్వేష్, వీళ్ళందరూ లోక సంచారం చేస్తున్నారు.
హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్. అన్వేష్. ఆ! అన్వేష. హా!
అర్థమైందా?
హా!
లోకం అంటే ప్రపంచం, ప్రపంచ సంచారం చేస్తున్నారు, తెలుగు ట్రావెలర్స్ అని పేరు పెడుతున్నారు.
హ్మ్.
మరి వాళ్ళకు కూడా ఎంతో అనుభవం వస్తుందిగా.
హ్మ్.
అడ్డమైనవన్నీ తింటారు పాపం ఆకలికి. మరి ఎక్కడ నీళ్ళు పడితే అక్కడ నీళ్ళు తాగుతారు, అక్కడ మనుషులతో ఇంటరాక్ట్ అవుతారు, అక్కడ కల్చర్ తెలుసుకుంటారు, ఎలా ఒదిగిపోవాలో వీళ్ళకి అలవాటు అవుతుంది, అక్కడ విషయాలు ఎలా అడాప్ట్ చేసుకోవాలో తెలుస్తుంది, అక్కడ మనం నోరు నవరంధ్రాలు మూసుకుని ఎలా బ్రతకాలో అర్థం అవుతుంది, ఎక్కడన్నా నోరు లేపితే అక్కడ ఏం శిక్షలు వస్తాయి ముందు తెలుసుకుని వెళ్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని కొమ్ములు తోకలు లేపితే అక్కడ అరెస్ట్ చేయడమో మనిషిని మాయం చేయడమో చేస్తారు. అది అదంతా తెలుసుకుని వాళ్ళు వస్తారు. ఉమా అని ఒక అబ్బాయి ఉన్నాడు, చా నాకు నేను ఫ్యాన్ని కూడా.
హ్మ్.
అతను చాలా తిరిగాడు, తిరిగి పెళ్లి కూడా చేసుకోవాలా, ఇంట్లో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోని గొడవ చేస్తే ఆ లోకం దేశమంతా అదే ప్రపంచం అంతా తిరుగుతున్నాను నేను, ఇప్పుడు పెళ్లి ఎలా చేసుకోను అని కూడా ఇందులో చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వన్ ఫైన్ డే నా పెళ్ళి అయిపోయిందో వచ్చి అని చెప్పాడు. అమ్మాయి పెళ్లి చేసుకున్నాడు, మరి అమ్మాయిని ఏం చేస్తాడు, లో ప్రపంచం మీద పడి తిరుగుతున్నాడు అనుకున్నాను నేను.
హ్మ్.
కానీ మళ్ళీ మధ్యలో వచ్చినప్పుడు మళ్ళీ బాబు పుట్టాడు. సో టూ త్రీ ఇయర్స్ అయిపోయింది, ఇంకా తిరుగుతూనే ఉన్నాడు. ఎన్ని విషయాలు చెప్తాడంటే అతను చాలా బాగా చెప్తాడు.
హ్మ్.
మరి భార్య కూడా సహకరించబట్టి అతను వెళ్తున్నాడు. సో ఇప్పుడు తీర్థయాత్రలకు వచ్చేటప్పటికి కొత్తగా పెళ్ళైన జంటల్ని తీర్థయాత్రలు పంపించమని చెప్పేవారు.
హ్మ్.
పంపించాలి కూడా, అప్పుడే పంపించాలి.
హ్మ్. హ్మ్.
తీర్థయాత్రలు అరవై ఏళ్ళు వచ్చాక, యాభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు వచ్చాక అదేదో అండ దాన్ని ఏమంటారు, కాదు దాన్ని కమండలం, కమ కమండలం అది ఒక రాగి చెంబు, దానికి నీళ్లు పోసుకుని మూత, స్క్రూ మూత ఉంటుంది.
బురిడియా ఏదో అంటారు గదా! చెంబు, కమండలం. <chuckles> ఆ! అవును. అవును. అవును.
తర్వాత వాళ్ళ సామాన్లు అవన్నీ తీసుకుని కాశీయాత్రకు బయలుదేరుతున్నాము, లేకపోతే తీర్థయాత్రలకు బయలుదేరుతున్నాము అని కొత్తగా పెళ్ళైన జంటలను వదిలిపెట్టి వెళ్ళటం అనేది కొన్ని సినిమాల్లో చూపిస్తారు, విడిగా కూడా జరిగే జరిగేది అలాంటిది. కానీ కొత్తగా పెళ్ళైన తర్వాత వాళ్ళని ఏకాంతానికి వదిలేసి మళ్ళీ మేము తీర్థ తీర్థయాత్రలు చేసి తిరిగి వచ్చేటప్పుడు మీరు మనమండం మనవరాలను ఇవ్వాలి అనే ఒక కండిషన్ పెట్టి వెళ్తారు.
హ్మ్.
అంటే దాని అర్థం ఏంటంటే మీకు ఈ ప్రైవసీ మేము పిల్లల కంటానికి మాత్రం ఇస్తున్నాము అన్నట్టుగా వీళ్ళు తీర్థయాత్రలకు వెళ్తారు.
హ్మ్.
కానీ కాదు, వీళ్ళని పంపించాలి.
హ్మ్.
అంటే ఒకప్పుడు ఉండేది అది. ఇప్పుడు తీర్థయాత్రలు ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు తీర్థయాత్రలు మేము చేయలేము, మేము చెయ్యము, మేము ఎందుకు చేయాలనే ప్రశ్నలు వస్తున్నాయి. హనీమూన్కి వెళ్ళాలి అని అంటారు. కానీ లైఫ్ అంతా హనీమూనే. మీరు ఇప్పుడు చేయవలసింది పెళ్ళి అవ్వంగానే తీర్థయాత్రలు చేయాలి.
హ్మ్.
ఎందుకు మనం ఏ గుడి గోపురానికి వెళ్ళినా సరే ఒక మన హైందవ ధర్మాలు, మన కల్చర్స్, మన జీవన విధానాలు, తర్వాత ఫ్యామిలీతో ఎలా ఉండాలి అనేటువంటి ఒక చిత్ర ఏమంటారు శిల్పాల రూపంలో, శిల్పకళలో మనకి పొందుపరిచారు గుళ్ళు గోపురాల మీద.
హ్మ్. అవును. అవును. అవును.
అవన్నీ చూసి ఇంకా భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేది కూడా మన హంపి వెళ్తే, ఖజురహో వెళ్తే అక్కడ కూడా చూపిస్తారు. అది కూడా ఖజురహో కూడా హనీమూన్లో ఒక భాగము, తీర్థయాత్రలో కూడా ఒక భాగం అని నేను చెప్తాను.
హ్మ్.
కాశీ వెళ్ళి లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళి ఖజురహో వెళ్ళొద్దా కొత్త దంపతులు అంటే తప్పకుండా వెళ్ళమని నేను చెప్తా.
హ్మ్.
చిచ్చి ఏంటి ఇప్పుడు ఇలా చెప్తుంది, దానికి దీనికి సంబంధం ఉంటే చిచ్చి కాదు, అది సృష్టి ధర్మం, సృష్టి కార్యం కోసం వాళ్ళకి తెలియక ఎన్నో తప్పులు జీవితాల్లో చేసుకుంటూ వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అయితే అవి కూడా తీర్థయాత్రలో భాగంగా కలుపుకొని చూడొచ్చు, తప్పేమీ లేదు. ఇప్పుడు తీర్థయాత్రలు వెళ్ళి కొత్తగా పెళ్ళైన వాళ్ళు అన్ని చూసిరండ్రా బాబు అని అంటే అక్కడికి వెళ్ళి కలసాలు పెట్టి పూజలు వ్రతాలు నోములు చేసి ఏం రారు కదా.
హ్మ్. హ్మ్.
అన్నీ తిరిగి అన్ని చోట్ల కూడా ఉన్నటువంటి ఆ సాంప్రదాయాలు, కల్చర్సు, ఆ ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకుని వస్తారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే ఆ దేవుడి యొక్క ఇది, తర్వాత ఆ దేవుడు ఏమేమి మనకి చెప్పాడు, ఆయన భార్యలతో ఎలా ఉన్నాడు, కింద మంగాపురంలో తిరుచానూరులో అమ్మవారి కింద ఎందుకుంది, స్వామివారి పైన ఎందుకున్నారు, ఆయన రెండు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, ఇలా దాంట్లో కుటుంబ గాథ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తీర్థయాత్రలు వెళ్ళి వచ్చేయడం కాదు, ఆ స్థల పురాణాలు తెలుసుకోవడం వల్ల ఈ నాలెడ్జ్ అంతా వాళ్ళకి దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ తీర్థయాత్రలు చేయించేవారు అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఆ నాలెడ్జ్ తీసుకుని వాళ్ళు వచ్చి సంసారంలో చాలా బాగా ఉండేవారు. ఇంకా హనీమూన్ అనేది లైఫ్ అంతా ఉంటుందిగా, అది ఎక్కడికి పోదు, చచ్చే వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి రావు.
అవును.
ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ళు దాటినాయి అంటే నాలుగు మెట్లు ఎక్కలేం, ఒక కొండ ఎక్కలేం, మరి ఒక వ్రతం నోము చేయలేం, పిల్లలతోటి సంసారంలో విసుగొస్తుంది, ఓపిక తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడే చేయాలి. అప్పుడు అన్ని తెలిసేసుకుంటే భర్తని భార్య ఎందుకు వదలకూడదు, భార్యని భర్త ఎందుకు వదలకూడదు, ఇప్పుడు వస్తున్న ఈ అక్రమ సంబంధాలు ఎందుకు పెట్టుకోకూడదు, వివాహ బంధం అంటే ఏంటి, ఇవన్నీ అప్పుడు తెలుస్తాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో ఆ వివాహ బంధం గట్టిపడటానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చేసి అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వచ్చాక కూడా వెళ్తున్నారు, ఇంకా చిన్నవాళ్ళు కూడా వెళ్తున్నారు. వీళ్ళ బుద్ధి మాత్రం మారట్లేదు. అసలు తీర్థయాత్రలు ఎందుకు చేయాలి? ఏ యాత్ర చేసినా నేను ఉద్దేశం ఒకటే చెప్పాను, ఏంటి?
హ్మ్.
జ్ఞాన సముపార్జన, అనుభవం.
హ్మ్.
ఇవి ఎక్కడ సంపాదిస్తున్నారు? కానీ నేను అక్కడికి వెళ్ళొచ్చాను, ఇక్కడికి వెళ్ళొచ్చాను, ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది వాళ్ళకు ఉన్నదానికి గర్వం కానీ అహంకారం కానీ గొప్పదనం కానీ ఇంకొంచెం పెంచుకుంటున్నారు తప్ప ఉన్నది ఎలా తగ్గించుకోవాలి అనేది అసలు మనం ఏం తెలుసుకోవాలి అని చెప్పి యాత్రలన్నీ చేయిస్తారు.
హ్మ్.
మరి ఇప్పుడు యాత్రలు చేసేవాళ్ళు ఉన్నది పోగొట్టుకుని వస్తున్నారు.
ఇంకో విషయం ఏంటంటే, అంటే యాత్రలు చేస్తే అక్కడ దేవుణ్ణి దర్శించుకుంటే చేసిన పాపాలు తొలగిపోతాయి అని చెప్పడము, దాన్ని వీళ్ళు ఫాలో అవ్వడము, అది కూడా చూస్తూ ఉన్నాం కదా.
అవును అవును అవునవును ఖచ్చితంగా అవును.
హ్మ్.
ఇప్పుడు అదే ఇప్పుడు ఆ తీర్థాలలో మునిగి స్నానాలు చేస్తారు, ఆ లేకపోతే తిరుపతి వెళ్తే పాపనాశంలో స్నానం చేస్తే పాపాలు పోతాయని అంటారు, గంగలో మునిగితే దోషాలు పాపాలు పోతాయి అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ నమ్మకంతో వెళ్ళినప్పుడు తిరిగి మీరు వాటితోనే వస్తున్నారుగా.
హ్మ్. హ్మ్.
ఎలా పోతాయంటే మనలో ఆ థాట్ ప్రాసెస్, ఆలోచన విధానం ఎప్పుడైతే ఆ ఆ వైపుగా ఆలోచిస్తామో ఆ చెడు ఆలోచనలంతా కూడా బయటకు వెళ్ళిపోవడమే మనం చేసిన పాపాలు తొలగిపోవటము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా గరికపాటి గారు కూడా ఒక చోట వ్యాఖ్యానించారు, ఏంటంటే మాత్ర వేసుకుంటే రోగం తగ్గినప్పుడు యాత్ర చేసినప్పుడు ఆ మిగతా ఎందుకు పోవు, మన అహంకారం గర్వం ఎందుకు పోవు అని అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బాగుంది అది.
హ్మ్.
మరి అది ఆ ప్రశ్న ప్రతి ఒక్కళ్ళు వేసుకుంటున్నారా? వేసుకుంటే వాళ్ళు చక్కగా స్ఫటికంలాగా తయారు అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
కానీ ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎంత వయసు పెరిగినా వాళ్ళ అహంకారాన్ని, గర్వాన్ని, మేమే గొప్ప అనే భావనలో నుంచి ఎప్పుడైతే బయటకి రారో, నువ్వు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకుని నువ్వు బియాండ్ ఇండియా ఎక్కడికి వెళ్ళి నువ్వు తీర్థయాత్రలు చేసినా కూడా ఏమీ రాదు, జీరో, ఉన్నది పోతుంది అంతే.
హ్మ్. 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 చాలా బాగా చెప్పారు. చాలా మంచి మంచి విషయాలు చెప్పారు.
<laughs>
Thank you so much అండి.
Thank you.
<chuckles>